ఉపాధి హామీ ఉసురు తీసేందుకు కేంద్రం కుట్ర: మంత్రి సీతక్క. మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉసురు తీసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తోందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క విమర్శించారు. దీనికోసమే పథకం పేరు, అమలు విధానంలోనూ మార్పులు చేస్తోందని ధ్వజమెత్తారు. తెలంగాణలోని పౌరునిగా నేను ఒక క్వశ్చన్ సీతక్క గారు మీకు. టీఎస్ ఉన్న సింబల్ని టీజీ అని ఎందుకు చేసిండ్రు తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు? అసలు తెలంగాణ విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం ఏమున్నది? మీరు చేస్తే ఒకటి, ఇంకోటి చేస్తే ఇంకోటినా? నేను ఏ పార్టీకి ఫేవర్ కాదు, నాకు పార్టీతో సంబంధం లేదు. అయినా ఈ క్వశ్చన్ కరెక్టా కాదా అది చూడరు ఫస్ట్. వాళ్ళు పేరు మార్చడం కరెక్ట్ కాదు. ఇన్ని రోజులు ఉన్న పేరుతోనే అందరికీ ప్రజలలో ఉంటుంది కాబట్టి ఆ పేరు మార్చడం వల్ల ఇబ్బంది అవుతుంది, కరెక్టే. కానీ టీఎస్ ఉన్న నేమ్ని టీజీగా మారవడం వల్ల వచ్చిన లాభం ఏంటి? టీఎస్కు ఉండడం వల్ల వచ్చిన నష్టం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మార్చడం వల్ల ఇది లాభం జరిగిందని స్టేట్మెంట్ ఇవ్వండి, బాగుంటుంది.